అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పెద్దగొల్ల నారాయణ, కవి, రచయిత, గాయకుడు, సామాజికవేత్త. మనం ఇది ఒక మంచిగా ఒక విషయం నేర్చుకుందాం. నేను చాలా రోజుల కింద ఒక పుస్తకం రాసింటిని, అంటే రోడ్డు భద్రత అందులో మన బాధ్యత అనే పుస్తకం రాశాను. అందులో నుంచి ఒక చిన్న టాపిక్ డిస్కస్ చేశాను ఈరోజు. అదేముందంటే రోడ్డు క్రాసింగ్. అంటే సపోజ్ మనం ఇప్పుడు ఒక ఎక్స్ రోడ్ కానీ, why road కానీ, టీ రోడ్ కానీ దగ్గర ఉంటాం అనుకోండి. సపోజ్ ఇక్కడ నుంచి మనం అక్కడికి మనము వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు ఏమంటే చాలామందికి ఈ రోడ్లో ఉన్నటువంటి వాహనాలన్నీ ఒక యథావిధిగా వెళ్తూ ఉంటాయన్నమాట. వెళ్తున్నప్పుడు ఏంటంటే అక్కడ మనం నిలబడి ఉంటాం అనమాట. ఇక్కడ నుంచి అక్కడ మనం రోడ్ క్రాస్ చేయడానికి అవకాశం తీసుకుంటాం, కానీ అక్కడ ఒక్క వెహికల్ కూడా ఆగదు. ఆ వెహికల్ వెనక ఇంకొక వెహికల్ వెళ్తూనే ఉంటుంది. కానీ ఆ వెహికల్ వాళ్ళకి ఏం గమనించాలంటే ఇక్కడ మంది నిలబడరు కాబట్టి, చాలామంది నిలబడరు కాబట్టి, అందులో వృద్ధులు ఉంటారు, చంటిపిల్ల తల్లులు ఉంటారు, ప్రెగ్నెన్సీ స్త్రీలు ఉంటారు. కాబట్టి మనం ఎందుకు కొద్దిగా అవకాశం తీసుకొని ఆ వాహనాలు కొద్దిగా నెమ్మది చేసినట్లయితే ఇక్కడ నుంచి అవతలకి రోడ్డు క్రాస్ చేయడానికి అవకాశం తీసుకుంటారు వీళ్ళందరూ కూడా. కాబట్టి మనం కొద్దిగా ఆగాలి వాహనదారులు ఎవరైనా కూడా. ఇట్లా మనం చాలా సందర్భాల్లో మనం గమనిస్తుంటాం, కానీ ఎవ్వరు కూడా వాళ్ళ వాహనాలను ఆపకుండా ఇంకా స్పీడ్ వెళ్ళడానికి అవకాశం తీసుకుంటారు. ఆడ మనం 15 నిమిషాలు నిలబడ్డా కూడా అక్కడే నిలబడి ఉంటాం, కానీ ఏ వాహనదారుడు అక్కడ వాహనం కొద్దిగా నెమ్మది చేయడానికి అవకాశం తీసుకోరు. కాబట్టి దయచేసి ఎవరన్నా ఇక్కడ నుంచి అక్కడ దాటుతున్నప్పుడు, రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా ఏంటంటే 2-3 సెకండ్లు, 4 సెకండ్లు, 5 సెకండ్లు కొద్దిగా ఆ వాహనాన్ని నెమ్మది చేసుకున్నట్లయితే వీళ్ళు ఇక్కడ నుంచి అవతలకి రోడ్ క్రాస్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అందులో మన బంధువులు ఉండొచ్చు, మన వాళ్ళు కూడా ఉండొచ్చు. అంటే ఇక్కడే కాదు, మనం ఇంకో ప్లేస్లో మన బంధువులు, మన కుటుంబ సభ్యులు ఉంటారు. కాబట్టి కొద్దిగా ఆలోచన చేసి ఈ విధంగా రోడ్ క్రాస్ చేసిన వాళ్ళకు మనం అవకాశం ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. జై హింద్, జై భారత్, వందే మాతరం.